Everyone, welcome back to our channel Life Dream Education. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ప్రెజెంట్ అయితే మనం 8th క్లాస్కి సంబంధించినటువంటి తెలుగు కవులు కవి పరిచయాల గురించి చూస్తున్నాము. అందులో థర్డ్ లెసన్ వచ్చేసి బండారి బసవన్న, 8th class. Bandari Basavanna అనేటటువంటి లెసన్ ఆథర్ ఎవరు అంటే పాల్కురికి సోమనాథుడు గారు. ఇతను 11వ శతాబ్దికి చెందినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఇతని గురించి ఇంట్రడక్షన్ అంతా కూడా చూద్దాం. ఓకే, అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Because నేను ఇందులో ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తాను, not only classes. ఒకసారి మీరు వీడియోస్ చూసిన తర్వాత వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Okay, let's get start the video. ప్రతి ఒక్క కవి పరిచయంలో కూడా మనం వారి యొక్క జననం చూస్తాము, తల్లిదండ్రులు, రచనలు, వాళ్ళ యొక్క బిరుదులు, సాహిత్యము, ప్రత్యేకతలు చూస్తూ ఉంటాము. అలాగే ఈ పాల్కురికి సోమనాథుడి యొక్క జననం చూసినట్లయితే ఇతను జనగామ జిల్లా, తెలంగాణలోని జనగామ జిల్లాకు చెందినటువంటి వాళ్ళు, పాలకుర్తి మండలానికి చెందినటువంటి వాళ్ళు అనమాట. ఇక్కడ జన్మించారు. ఇతని రచనల్లో సోమనాకృతులు, ఆ వాటిలో ఏంటి అంటే బసవ పురాణం చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోవాలా. బసవ పురాణం, బసవోదాహరణం, చతుర్వేద సారం, చెన్నమల్లు సీసములు, అనుభవసారం, వృషాదీప శతకం, పండితారాధ్య చరిత్రం. ఇప్పుడు టెట్ ఎగ్జామ్ ఉంటుంది కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇవి ప్రిపేర్ అయితే చాలు. ఇవి ఒకసారి మీరు క్లాసెస్ ఉంటే ఎనఫ్. ఓకే, మళ్ళీ చెప్తున్నాను వినండి. బసవ పురాణం, బసవోదాహరణము, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసములు, అనుభవసారము, వృషాదీప శతకము అండ్ పండితారాధ్య చరిత్రము. ఇవి ఓన్లీ టెక్స్ట్ బుక్ వరకు మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. ఓకే, ఇవి ఇతని రచనలు. వీటితో పాటు కొన్ని సాహిత్య ప్రక్రియలకు కూడా ఈయన ఆద్యం పోశాడు, ఆద్యుడు అనమాట వీటికి. ఆ సాహిత్య ప్రక్రియలు ఏంటి అంటే రగడ, గద్య, అష్టకం, పంచకం, ద్విపద, శతకం, ఉదాహరణం. ఇవన్నీ కూడా సాహిత్య ప్రక్రియలు అన్నమాట. ఓకే, అంతేకాకుండా బసవేశ్వరుని చరిత్ర, దీన్ని ఇతను పురాణంగా నిర్మించి ద్విపదకు కావ్య గౌరవం కలిగించినటువంటి శైవ కవి ఇతను. ఏంటి, బసవేశ్వరుని చరిత్రను పురాణంగా నిర్మించి ద్విపదకు కావ్య గౌరవం కలిగించినటువంటి విశేష కవి ఈ పాల్కురికి సోమనాథుడు గారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈయన ప్రత్యేకతల్లో చూసినట్లయితే తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రచించినటువంటి తొలి కవి పాల్కురికి. ఏంటి, స్వతంత్ర కావ్యాన్ని, సొంత కావ్యాన్ని రాసినటువంటి కవి పాల్కురికి, తొలి కవి అన్నమాట. అంతేకాకుండా ఇతను బహుభాషా కోవిదుడు, అంటే అనేక భాషలు వచ్చి ఉన్నాయి ఇతనికి. వాటిలో ఏవేవి అంటే సంస్కృతం, తమిళం, కన్నడం, మరాఠీ భాష. ఈ భాష పదాలను యథేచ్ఛంగా తన రచనలో యూజ్ చేసేవాళ్ళు. అంటే తనకి ఇష్టం వచ్చినట్లుగా ఈ సంస్కృతం, తమిళం, కన్నడం, మరాఠీ భాష పదాలను తన యొక్క రచనల్లో తనకిష్టం వచ్చినట్లుగా యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు సమయానుసారంగా. ఓకే, తెలుగులో మణిప్రవాల శైలిని వాడినటువంటి తొలి కవి కూడా ఈయనే. ఏంటంటే ఇక్కడ తొలి కవిలో తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసినటువంటి తొలి కవి ఈయనే. అలాగే తెలుగులో మణి ప్రవాల శైలిని వాడినటువంటి తొలి కవి కూడా ఈయనే. ఇది పాల్కురికి సోమనాథుడు, బండారి బసవన్నను రచించినటువంటి పాల్కురికి సోమనాథుడు కవి పరిచయం గురించి. Thanks for watching. Please subscribe our channel.